బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
మే పదమూడవ తేదీ ఎప్పుడు వస్తుందా, ఓటు వేసి ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు గద్దె దించుదామా అని ప్రజలు ఎదురు చూస్తున్నారన్నారు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వార్డులలో పర్యటించారు నాదెండ్ల మనోహర్. మహిళలు హారతలు ఇచ్చి స్వాగతం పలికారు. కొందరైతే గుమ్మడికాయలతో దిష్టి తీశారు. యువకులు శాలువాలు కప్పి పుష్పగుచ్చాలు, గజమాలలు వేశారు. పూలమాలలు వేసి విజయం మీదేనంటూ నినాదాలు చేశారు. అపార్ట్మెంట్స్లో ఉంటున్న కుటుంబాల వారు మనోహర్ని లోపలికి ఆహ్వానించి తేనేటి విందిచ్చారు. అట్టడుగు వర్గాలు నివసించే ప్రాంతాల్లో అయితే వారికి తోచిన విధంగా పూలు చల్లుతూ విజయ సంకేతం చూపిస్తూ మనోహర్ని ఉత్సాహపరిచారు. కత్తెర సురేషు, రావి చిన్ని, సుద్దపల్లి నాగరాజు ఆధ్వర్యంలో గుమ్మడి సంపత్ జనసేన పార్టీలో చేరారు. మనోహర్ సంపత్కు జనసేన కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఇదే సందర్భంగా గుమ్మడి సంపత్తు, రావి చిన్ని ఆధ్వర్యంలో యువకులు కూడా పెద్ద సంఖ్యలో జనసేన పార్టీలో చేరారు. వారందరికీ పార్టీ కండువా కప్పి మనోహర్ పార్టీలోకి ఆహ్వానించారు. వారంతా నాదెండ్ల మనోహర్ జిందాబాద్, మేమంతా మీ వెంట అంటూ నినాదాలు చేశారు. అనంతరం నాదెండ్ల మనోహర్ విలేకరులతో మాట్లాడుతూ చెంచుపేట ప్రాంతంలో కూడా రోడ్లు సక్రమంగా లేవని, అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్నారన్నారు. మీరంతా సహకరిస్తే మంచి ప్రభుత్వాన్ని రాష్ట్రంలో నిర్మించుకుందాం, మన ప్రాంతాన్ని అభివృద్ధి పరుచుకుందామన్నారు. గతంలో తెనాలి నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి పరుచుకున్నామో అదేవిధంగా ముందుకు వెళ్దామంటూ మనోహర్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్నొస్తున్నాడు. వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్నొస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజు గ్లాసు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్ర మకుటంలో తెనాలినే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ప్రజలంతా మెచ్చేలా గతమందు ఘనమైన వాగ్దానాలెన్నిటినో నెరవేర్చాడు. నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అను నిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ఓ ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ వారైనా మనవారే అనుకుంటూ పనిచేస్తాడు. అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఓటర్ల ఆకాంక్షే తీరేలా శ్రమిస్తాడు. పేదోళ్ళు పేదోళ్ళు ప్రసూతి సమయంలోన పడుతున్న అగచాట్లకు నిలువెల్లా చెల్లించాడు. అందుకనే అందరికీ ఆరోగ్యం అందేలా తల్లి బిడ్డల ప్రసూతి ఆస్పత్రిని తెచ్చాడు. లంచాలు వంచనలు లేనట్టి సంక్షేమం సత్వరమే అందించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన జనసేన. చెగువేరా కథం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. మొదలిపుడే కదా ముందున్నది కదా, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా. పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన.
ఇల్లేమో దూరం, అసలే చీకటి గాఢాంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది.
ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వార్డులో ఎన్నికల ప్రచారం, ప్రజలందరినీ కూడా కలుసుకోవడమే కాకుండా స్థానికంగా ఉన్న సమస్యల పైన వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు చాలా స్పష్టంగా వాళ్ళందరూ కోరుకునేది ఒక మంచి మార్పు రావాలని, ఎప్పుడు పదమూడవ తారీఖు వస్తుందని ఎదురు చూసే పరిస్థితి చాలా స్పష్టంగా వాళ్ళు చెప్తున్నారు. చెంచుపేట ప్రాంతంలో కూడా రోడ్ల కోసం ఎదురు చూస్తున్నారు, అభివృద్ధి కార్యక్రమాల కోసం ఎదురు చూస్తున్నారు. గతంలో ఏ విధంగా ఒక ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ వెళ్ళామో వాటిపైన మరొకసారి సమీక్షించి ఈ ప్రాంతానికి అన్ని విధాలుగా మంచి అభివృద్ధి జరగాలని వాళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా వార్డులో పర్యటించినప్పుడు ఎంతోమంది అభిమానులు ముందుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి పైన అభిమానం, ఉమ్మడిగా పోరాటం చేస్తున్న ఈ కూటమిని గెలిపించాలనే ఉద్దేశంతో ఇరవై ఎనిమిదో వార్డులో మన గుమ్మడి సమ్మత్ సంపత్ ఈరోజు జనసేన పార్టీలో చేరడం మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను, ఆహ్వానిస్తున్నాను. పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి ఎంతో సహకరించారు. రావి చిన్ని గారు, స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు వెంకటేశ్వరరావు గారు, ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి ఆలోచనతోటి కూటమి గెలుపు కోసం మా నాయకులు ఏదైతే పిలిపించారో ఆ పిలుపు కోసం ప్రజలు ఎదురు చూశారు.
ప్రజల కోరిక మేరకు మనం ప్రజల్లోకి వెళ్ళి ఈ రోజున ఓట్లు అడుగుతున్నాం అనే దానిపైన చాలా క్లారిటీగా మనం మాట్లాడుకుంటా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేవలం కూల్చివేతలతోటి ప్రారంభమైంది. ఎక్కడ కూడా నిర్మాణం గురించి మాట్లాడడం లేదు. సమాజంలో ఉన్న సమస్యలపైన, ప్రజలు ఎదుర్కొన్న కష్టాలపైన వీళ్ళు స్పందించే మనస్తత్వం వీళ్ళకి లేదు. అభివృద్ధి కార్యక్రమాలు చేయడం లేదు. సంక్షేమం కూడా ఈ రోజు కూడా వార్డులో పర్యటిస్తున్నప్పుడు ఎంతో మంది వచ్చి మా పెన్షన్ ఆపేశారు, మా పెన్షన్ ఇవ్వడం లేదనే మాట అనేక ప్రాంతాల్లో మనకు వినపడతా ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో తప్పకుండా నూటికి నూరు శాతం కూటమి ప్రభుత్వం రాబోతోంది, ఘన విజయం సాధించబోతున్నాం. అందులో భాగంగానే తెనాలి నియోజకవర్గాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసి ఒక మంచి ప్రణాళికతోటి గత ఐదు సంవత్సరాలు రెండు వేల రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ ప్రభుత్వం అంధకారంలో నెట్టేసి సంక్షేమం అని చెప్పారో దాన్ని ప్రజలు ఈరోజు పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నారు. క్షేత్రస్థాయిలో ప్రజలు కోరుకునేది ఏంటంటే రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వాటిని కొనసాగించిన ఆలపాటి రాజా గారు అప్పుడు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఆ కార్యక్రమాలతో పాటు ఇంకా ప్రజలకి అందించాల్సిన అభివృద్ధి సంక్షేమం రెండూ ఉన్నాయి. వాటి గురించి తప్పకుండా రాబోయే రోజుల్లో మేము కలిసికట్టుగా Bharatiya Janata party, Janasena party, Telugu Desam party మూడు పార్టీలు మా నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ ప్రాంతానికి మేలు చేసే విధంగా ఖచ్చితంగా ఒక మంచి ప్రణాళికతోటి తెనాలి అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం.